ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కల్కి టూ సినిమా ఎప్పుడు, షూటింగ్ మొదలయ్యేదెప్పుడు? వరుస మూవీస్తో ప్రభాస్ బిజీగా ఉండటంతో కల్కి టూపై కన్ఫ్యూజన్స్ తప్ప క్లారిటీ లేకుండా పోయింది. పైగా నాగశ్విన్ సైతం కల్కి సీక్వెల్ గురించి ఎప్పుడు అడిగినా నవ్వేసి ఊరుకుంటున్నారు. అసలు ఇంతకీ ఈ సినిమా షురూ అయ్యేదెప్పుడు? ఆ డీటెయిల్స్ అన్నీ చూసేద్దాం రండి.
చూస్తుండగానే కల్కి విడుదలై ఏడాదిన్నర దాటిపోయింది. ఆ తర్వాత ప్రభాస్ రాజాసాబ్ సినిమా పూర్తి చేశారు. ఫౌజీ షూటింగ్ కూడా చివరి దశకు వచ్చేసింది. ప్రస్తుతం స్పిరిట్ షూటింగ్ కూడా మొదలు పెట్టారు. మరోవైపు వైజయంతి మూవీస్ కూడా కల్కి తర్వాత చాంపియన్ సినిమాను పూర్తి చేసి విడుదల చేశారు. ప్రభాస్ వరుస సినిమాలతో బిజీగా ఉండడంతో కల్కి టూపై అనుమానాలు అలాగే ఉండిపోయాయి. మొన్న చాంపియన్ టైంలో నిర్మాతలను అడిగినప్పుడు కూడా సమయం వచ్చినప్పుడు చెప్తామన్నారు. చూస్తుంటే ఇప్పుడు ఆ సమయం వచ్చినట్లే కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నాలుగు నుంచి కల్కి టూ షూటింగ్ మొదలు కానుంది. సందీప్ వంగ స్పిరిట్ తో పాటే దీన్ని పూర్తి చేయనున్నారు రెబల్ స్టార్. ఆల్రెడీ రాజాసాబ్ అయిపోయింది. ఫౌజీ కూడా చివరి దశకు వచ్చేసింది. స్పిరిట్ మొన్నే మొదలైంది. ఒక్కసారి ఒకే సినిమాని ఫిక్స్ అయినా కూడా కమిట్మెంట్స్ ఎక్కువగా ఉండడంతో ప్రభాస్ డ్యూయల్ ప్రాజెక్ట్ చేయక తప్పట్లేదిప్పుడు. అందుకే కల్కి టూను స్పిరిట్ తో పాటే పూర్తి చేయాలని ఫిక్స్ అయిపోయారు ప్రభాస్. స్పిరిట్ షూటింగ్ తొంభై రోజుల్లోనే పూర్తి చేయాలని చూస్తున్నారు సందీప్ వంగ. ఒకవేళ లేట్ అయినా కూడా నూట ఇరవై రోజులకు మించకుండా జాగ్రత్త పడుతున్నారు. మరోవైపు ఫౌజీకి పెద్దగా టైం అక్కర్లేదు. అందుకే కల్కి టూ ఫాస్ట్ గా పూర్తయ్యేలా కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే రాజాసాబ్తో మరికొన్ని గంటల్లో రాబోతున్నారు ప్రభాస్.